రాశిఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో స్వాతి నక్షత్రం వారు విశేషంగా ధనాన్ని ఎలా సంపాదించగలుగుతారో తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి వాయుదేవుడు. ఈ నక్షత్రం వివాహానికి ప్రశస్తమైనది, దీర్ఘాయువు కలది, దేవగణానికి చెందింది. జంతువు దున్న. వీరి నడక తీరు ప్రత్యేకంగా ఉంటుంది. మందంగా అందంగా నడవగలుగుతారు. సంప్రదాయాలను ఆచారాలను పాటిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించనంతగా ఎదుగుతారు. అంతరాత్మ ప్రబోధానికి భిన్నంగా కొన్ని అనుకోని పరిస్థితుల్లో వీరు అవినీతి పనులు చేయవలసి వస్తుంది. బయటకు దృఢంగా కనపడినా కూడా వీరిది చాలా సున్నితమైన ఆరోగ్యం. ఈ నక్షత్రంలో రజస్వలైనచో భోగభాగ్యాలు అనుభవిస్తారు. శాంతి కాముకులైన మొండి పట్టుదల ఉంటుంది. వీరికి ఒక్కసారి కోపం తెప్పిస్తే ఒకంతట చల్లారదు. స్నేహితులకు మంచి స్నేహితులు, పగస్తులకు పెద్ద పగవారు. బాల్యమంతా కష్టాలు పడవలసి ఉంటుంది. 25th year అంటే 25 సంవత్సరాల వరకు ధనం ఉన్నా లేకపోయినా రాణింపు మాత్రం ఉండదు. 30వ సంవత్సరం నుంచి స్వర్ణయుగం ప్రారంభమవుతుంది వీరికి. వీరి సంసార జీవితం బయటి వారికి అనురాగమయంగా కనపడినా అంతర్గతంగా అనేక కల్లోలాలు మాత్రం ఉంటాయి. అయితే స్వాతి నక్షత్రం వారు కొన్ని సాధారణమైనటువంటి పరిహారాలను పాటించడం వలన వీటి నుంచి కొంత ఉపశమనాన్ని పొందవచ్చు. దైవధ్యానంలో గడిపే వారికి 2 కిలోల శనగపప్పును దానమియ్యండి. ఏదైనా పని ప్రారంభించే ముందు తేనె, పంచదార కొద్దిగా నీటిలో కలుపుకొని తాగండి. పదార్థాలలో ఉప్పు వాడకం తగ్గించండి. అవకాశం కలవారు పంచామృతాలు స్వీకరించి పని ప్రారంభించవచ్చు. నీటికి కానీ పాలకు కానీ లాభానికి విక్రయించకండి. నీటిని కానీ పాలను కానీ లాభానికి విక్రయించకండి. మీరు ఆయా వ్యాపారాలకు చెందినవారైతే కల్తీ చేయకండి. ఏమాత్రం కలిసి రాదు కల్తీ చేయడం వల్ల. భోజనంలో 2 రకాల పప్పు దినుసులు కలిపి భుజించుట మంచిది. మరియు పోలీసు శాఖ వారికి నేర పరిశోధనలో సహాయం చేయటం వలన కూడా కొన్ని బాధల నుంచి నివారణను పొందవచ్చు. దుర్గాదేవి ఆలయంలో కల రావి చెట్టు మొదట్లో నువ్వుల నూనె దీపం పెట్టడం వలన, రావి చెట్టు దగ్గర దీపం పెట్టి దుర్గా స్తోత్రం పఠించడం వలన నివారణను పొందవచ్చు. పడక గదిలో నిద్రలేవగానే కనపడేటట్టు నెమలి పింఛాన్ని గోడకు పెట్టడం వలన కొన్ని బాధల నుంచి విముక్తిని పొందవచ్చు. ఇంకా మూలికాధారణ. రక్తచందనం వేరును ఆరుద్ర, స్వాతి నక్షత్ర దినాల్లో కానీ శనివారం రాహుకాలంలో కానీ తీసుకువచ్చి రాహుగ్రహ ఆరాధన చేసి ధరించడం వలన ఉపశమనం కలుగుతుంది.